మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు సుంచు సంతోష్ జన్మదినాన్ని పురస్కరించుకొని కేక్ కట్ చేసి శాల్వా కప్పి ఘనంగా జన్మదిన వేడుకలను నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా సామాజికవేత్త, గిరిజన సీనియర్ రాష్ట్ర నాయకులు Jatothu Saikrishna, Telangana Union of Working Journalist H one four three Manukonda జిల్లా ఉపాధ్యక్షుడు గజ్జల వినోద్ రెడ్డిలు సంయుక్తంగా మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు సుంచు సంతోష్ రాబోయే రోజుల్లో మరిన్ని పుట్టినరోజు వేడుకలు జరుపుకోవాలని తెలుపుతూ కాంగ్రెస్ పార్టీలో మంచి పదవులను పొంది ముందుకెళ్తూ ప్రజలకు సేవ చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో జర్నలిస్ట్ ప్రతినిధులు మహ్మద్ అమీర్, రాయశెట్టి ఉపేందర్, కాంగ్రెస్ పార్టీ నాయకులు ధర్మారపు మహేందర్, ధర్మారపు నాగన్న తదితరులు పాల్గొన్నారు.
అన్న ఉపేంద్ర అన్న ఇటు చూడే, ఉపేంద్ర అన్న. తొర్రూరు మండల పార్టీ సీనియర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు సుంచు సంతోష్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. అదేవిధంగా ఈ మండలంలో ఉన్నటువంటి అన్ని వర్గాల వ్యక్తులకు అంత అందరికీ మంచి వ్యక్తిగా, స్నేహశీలిగా, అందరి వాడుగా, అందరి మనసు గెలుచుకున్నటువంటి అన్న పెద్దన్న సంతు అన్నకి పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇలాంటి పుట్టినరోజు మరింత ప్రతి సంవత్సరం ఘనంగా జరుపుకోవాలని కోరుకుంటున్నాము. ఆయన ఆయుర్ ఆరు ఆయన ఆయుర ఆరోగ్యాలతో మంచిగా ఉండాలని ఆ భగవంతు కోరుకుంటూ వారికి మంచి కలగాలని, ఈ సంవత్సరం మంచి జరగాలని కోరుకుంటున్నాం.
పార్టీ తొర్రూరు మండల పార్టీ అధ్యక్షులు, సీనియర్ కాంగ్రెస్ నాయకులు సుంచు సంతోష్ గారి పుట్టినరోజు వేడుకల సందర్భంగా మా తరపున అతనికి T U W J H one four three జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ, వారు ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని, ఇంకా మరెన్నో పదవులు ఆశించాలని, ఈ తొర్రూరు మండలానికి మరిన్ని సేవలు అతని ద్వారా జరగాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాము. తప్పకుండా రేపు ఇంకొన్ని పదవులు కూడా రావాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాము.
ఈరోజు నా జన్మదిన సందర్భాన్ని పురస్కరించుకొని మా పాలకుర్తి ఎమ్మెల్యే గారు యశస్విని రెడ్డి గారికి మరియు మా నియోజకవర్గ ఇన్ఛార్జి ఝాన్సీ రాజేందర్ రెడ్డి గారికి మాకు శుభాకాంక్షలు తెలియ తెలియజేసినందుకు ఇక్కడ ఉన్నటువంటి మీడియా మిత్రులకు, నా తోటి పార్టీ కుటుంబ సభ్యులకు, మిత్రులందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ వారు నాకు శుభాకాంక్షలు తెలియజేసినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.